Good afternoon, welcome to Doctors Time. Brain శరీరంలో అన్ని వ్యవస్థలను నడిపించే కమాండర్. అలాంటి బ్రెయిన్కి ఏదైనా సమస్య ఎదురవుతే ప్రాణాలకే ప్రమాదం. ప్రస్తుత కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా బ్రెయిన్ ట్యూమర్ బారిన పడుతున్నారు. వీటికి ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి. అసలు బ్రెయిన్ ట్యూమర్ అంటే ఏంటి? ఈ వ్యాధి రావడానికి కారణాలేంటి? లక్షణాలు ఎలా గుర్తించాలి? ఇటువంటి వ్యాధులకు ఆధునిక చికిత్సా విధానం ఏంటి? అలాగే ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? ఇలాంటి మరిన్ని విశేషాలు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు శ్రీకాంత్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 0402331068 and 716. Hello doctor.
అండి నమస్తే.
నమస్తే సార్. సార్, ముందుగా చెప్పండి, అంటే శస్త్రచికిత్స టైంలో అంటే మెయిన్గా ఈ 10-15 ఏళ్లలో అంటే వచ్చిన ముఖ్యమైన మార్పులేంటి?
నమస్తే.
అంటే సర్జన్కి ఎటువంటి వీలుంటుంది సార్?
మనం కనుక చూస్తే న్యూరో సర్జరీ కనుక ఒక డెవలప్మెంట్ ఏదైతే ఉందండి లాస్ట్ 10 to 15 ఇయర్స్లో చాలా సిగ్నిఫికెంట్ టెక్నాలజీ పరంగా అయితేనేవండి, ఎక్విప్మెంట్ పరంగా అయితేనే సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్స్ అనేది జరిగినాయి అండి. మనం దాంట్లో చూసుకుంటే మెయిన్గా మైక్రో న్యూరో సర్జరీ ఏదైతే మనం వాడే న్యూరో మైక్రోస్కోప్ అనేది అయితే ఏదైతే ఉందో దాని లేటెస్ట్ అడ్వాన్స్. ఇదివరకు ఒకప్పుడు 5 to 10 years back microscope అనేది మన న్యూరో సర్జరీలో వాడకం అనేది లేదనమాట. సో దానివల్ల ఏంటి అని అంటే వచ్చే results and mortality rate, morbidity rate అని మేము ఏదైతే అంటామో అది ఎక్కువగా ఉండిందనమాట. సో వన్ మెయిన్ థింగ్ ఈ 10-15 ఇయర్స్లో యాడెడ్ అంటే neuro microscope. Coming to the second thing, లేటెస్ట్గా వచ్చేసి న్యూరో నావిగేషన్ అని అంటాం. అంటే మన కార్ బేసిస్ ఏదైతే GPS ఉందో దాని స్టైల్లో మనం బ్రెయిన్ సర్జరీ చేసేటప్పుడు ఆ నావిగేషన్ చూసుకుంటూ స్టెప్ బై స్టెప్ మనం ఎంత ఎంఎం డిఫరెన్స్లో ఆ ట్యూమర్ అనేది రీచ్ అయ్యి రిమూవ్ చేయగలుగుతాం. అదే పరంగా ట్యూమర్ని తీసేటప్పుడు ఏదైతే ఉందో క్యూస్ అనేది మెషిన్, ఒక అల్ట్రాసోనిక్ యాస్పిరేట్ అనే machine layer by layer, mm by mm, so that పక్కనున్న నార్మల్ బ్రెయిన్ని ఎటువంటి డ్యామేజ్ కలగకుండా అడిషనల్ మన ఫంక్షనల్ లాస్ అంటే చెయ్యి పారాలసిస్ రావటం, మాట పోవటం అదేం లేకుండా మనము ఈ టెక్నాలజీతో చేస్తామండి. అదేవిధంగా మైక్రోస్కోప్లో ఫ్లోరోస్కోపీ ఫిల్టర్స్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల కూడా మళ్ళీ ఐసీజీ అలా డై అనేది వేసి సర్క్యులేషన్ చూసుకుంటూ ట్యూమర్స్ను మ్యాక్సిమం ఎక్సిషన్ చేయగలుగుతున్నాం. These are the latest developments and టెక్నాలజీలో.
ఓకే, అంటే మీరు అన్నట్టు అంటే న్యూరో నావిగేషన్ సిస్టమ్స్ మెయిన్గా అంటే శస్త్రచికిత్స టైంలో అంటే ఒక సర్జన్కి ఎంతవరకు ఖచ్చితత్వాన్ని ఇస్తాయి, అలాగే రోగికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి సార్?
అవునండి, అది ప్రీ ఆపరేటివ్ ఇమేజింగ్ అనేది మనం ఒకటి చేస్తామండి. అంటే బ్రెయిన్లో ట్రాక్ట్స్ ఏదైతే ఉందో ట్రాక్స్ ఎటువైపు వెళ్తున్నాయి, మనకి చేతికి కాళ్ళకు వచ్చే ట్రాక్స్ ఎటువైపు వెళ్తున్నాయి, మాట్లాడే ఏరియాస్ ఎట్లా ఉన్నాయని ముందులే మనం ఫంక్షనల్ ఎంఆర్ఐ అనేది చేసుకుని దాన్ని న్యూరో నావిగేషన్ ఎంఆర్ఐ ఆ సిటీ స్కాన్తో క్లబ్ చేసుకొని ఒక సిస్టమ్కి ఫీడ్ చేస్తామండి. ఆ బ్రెయిన్ని మనం సర్జరీ ముందల కంప్యూటర్లో మనం ఆ నావిగేషన్ ప్రోటోకాల్ని మ్యాచ్ చేసి లెస్ దెన్ 1 mm are 0.1 mm దాని స్థాయికి తెచ్చి మనం క్రేనియాటమీ సర్జరీ అని చేస్తూ ఉంటాం. ఇది చేస్తున్నప్పుడు పక్కనున్న ఏదైతే క్రిటికల్ బ్రెయిన్ ఏదైతే ఉందో దాన్ని డ్యామేజ్ కలగకుండా ఈ ట్యూమర్ మొత్తాన్ని మనం తీయగలుగుతామండి.
ఓకే, అంటే సర్జికల్ అంటే మెయిన్గా సర్జికల్ మైక్రోస్కోపులు అంటే మెదడులోకి వెళ్ళి అంటే అతి సూక్ష్మమైన భాగాలను కూడా చూపించడం జరుగుతుంది.
అవును,
సో దీనివల్ల అంటే ఆ శస్త్రచికిత్స అనేది సురక్షితంగా మారే అవకాశం చాలా వరకు ఉందంటారా?
అవునండి, definitely. Because of the not only microscope అనేసి అది మ్యాగ్నిఫికేషన్ కింద చూస్తాము. Not only magnification అండి, దాంట్లో కొన్ని ఫిల్టర్స్ మనము యాడ్ చేస్తామన్నమాట. అది ఫ్లోరోస్కోపీ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డై ఇచ్చి ట్యూమర్ హైలైట్ అవుతూ ఉంటుంది. అట్లానే ఐసీజీ అని అంటాం. ఏది మనం ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు ఆ ట్యూమర్ పక్కన ఉన్న రక్తనాళాలు ఎలాగ వెళ్తున్నాయి, దాన్ని డ్యామేజ్ కాకుండా మనం ట్యూమర్ని సపరేట్ చేసి.
అంటే మైక్రోస్కోప్స్ ముందు వెళ్ళక ముందే ఈ ప్రాసెస్ అంతా okay okay
లేదండి, these are all part of microscope. మైక్రోస్కోప్లో మనం చేస్తూ it's a dynamic process అనమాట. మనం చూస్తూ మైక్రోస్కోప్ ఏదైతే కంటిలోంచి చూస్తూ కింద మనం ట్యూమర్ని తీస్తూ ఉంటాం అనమాట.
okay okay okay
ఈ ఫిల్టర్స్ అన్నీ యాడ్ చేసే కొంది చుట్టు పక్కన ఉన్న నార్మల్ బ్రెయిన్ రక్తనాళాన్ని డ్యామేజ్ కలగకుండా ట్యూమర్ని మొత్తం తీయగలుగుతామండి, మాత్రమే తీయగలుగుతాం.
ఓకే, అంటే దీనికి అంటే టైం అంటే ఎలా చూస్తారంటే రోగి అనే వాళ్ళు కూడా మెయిన్గా పేషెంట్ కూడా అంటే మెయిన్గా మెలకువగానే ఉండాలి అంటారు కదా.
Yeah, 2 types of surgeries ఉన్నాయండి ఇందుట్లో మనం కంపేర్ చేస్తే. మోస్ట్ ఆఫ్ the times మనం అనెస్థీషియా అంటే కంప్లీట్ బాడీని జనరల్ అనెస్థీషియా సెడేట్ చేసి హెడ్ ఫ్రేమ్ అని అంటాం, తల ఎటు కదలకుండా ఒక ఫ్రేమ్కి ఫిక్స్ చేసి దాన్ని మనం కంప్యూటర్కి మ్యాచ్ చేసుకుని న్యూరో నావిగేషన్కి ఎడిట్ చేస్తాము. కొన్ని కొన్ని సందర్భాల్లో depending upon the tumour location, type of ట్యూమర్ని బట్టి అది క్రిటికల్ ఏరియా కనుక దగ్గర ఉంది, హ్యాండ్ లెగ్ దగ్గర ఉంది, లేదా మాటో ఏరియా దగ్గర ఉందంటే అవేక్ క్రేనియాటమీస్ అని అంటాం. అంటే సర్జరీని స్లీప్ అవేక్ స్లీప్ సైకిల్ అని అంటాం. దాంట్లో వేర్ ఇందుట్లో టెక్నాలజీతో పాటు ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ కూడా అవసరము.
ఓకే,
Anaesthesia surgeon and whole team యాక్టివ్గా ఉండి ఇనిషియల్ అనెస్థీసియా ఇచ్చి బ్రెయిన్ ట్యూమర్ మన ఏరియా ఇంపార్టెంట్ ఏరియా దాకా వెళ్ళిన తర్వాత పేషెంట్ని అనెస్థీషియా నుంచి బయటకు తీసుకొని రావడం జరుగుద్ది. మనం సర్జరీ చేసేటప్పుడు పేషెంట్ తోటి మాట్లాడటం ఫర్ టెస్టింగ్ the speech, అట్లనే చేతులు కాళ్ళు కదిలీయటం, అది రైట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ ఏదైతే కదిలిస్తూ మనం ఆన్ టేబుల్ ఇస్తూ ఉంటాం.
ఈ చేతులు కాళ్ళు కూడా. ఓకే.
Why this is possible? Because బ్రెయిన్కి ఏదైతే ఉందో పెయిన్ సెన్సిటివిటీ ఉండదండి. ఒకసారి పెయిన్ సెన్సిటివ్ ఏరియాస్ కనుక మనం క్రాస్ అయ్యి వెళ్ళిపోయినాక బ్రెయిన్ మీద సర్జరీ చేస్తున్న పేషెంట్కి ఎటువంటి పెయిన్ ఉండదు అనమాట. సో ఆ సందర్భంలో ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్టెన్సివ్ ట్యూమర్ ఉంది, మనం ఫంక్షనల్ ప్రిజర్వేషన్ అని అంటాం. ఇందుట్లో మన సర్జరీ అనేది మన పేషెంట్కి బెనిఫిట్గానే ఉండాలి, కానీ మన సర్జరీ వల్ల పేషెంట్కి హార్మ్ జరగకూడదు.
Yes.
So ఈ క్రిటికల్ ఏరియాస్లో ఉన్నప్పుడు, ఎలుక్వెంట్ ఏరియాస్లో ఉన్నప్పుడు, మనం అవేక్ క్రేనియాటమీస్ చేస్తున్నప్పుడు వీలైనంత ట్యూమర్ని తీసి, సో పేషెంట్ ముందులు ఎలాగున్నారో అలాగనే మనం ఏదైతే హ్యాండ్ లెగ్ వీక్నెస్ రాకుండా, మాట పడిపోకుండా నార్మల్ లైఫ్ స్టైల్ అనేది ఏదైతే ఉందో అది కొనసాగించుకోవడానికి హెల్ప్ అవుద్ది. ఆ రెసిడ్యువల్ ట్యూమర్కి మనం తర్వాత కీమోథెరపీయో లేదా రేడియేషన్ ద్వారా we can take care of that అండి.
Okay, awake brain surgery అంటే మీరు చెప్పినట్టు మెయిన్గా అంటే ఇది ఎలాంటి సందర్భాల్లో చేస్తారు సార్?
Yeah, this is what we call awake brain surgeries అండి. ఇది మనము ప్రీ ఆపరేటివ్లేనండి. ఇందాక చెప్పినట్టు ఎంఆర్ఐ అనేది మనం చూస్తాం. For example hand leg weakness వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, ఆ ట్యూమర్ ఆ పర్టికులర్ ఏరియాలోకి వెళ్తుందా, is it an invasive type of tumor or just a compression type of tumor అనేది చూసుకుంటాము. లేదా మనం ఫంక్షనల్ ఎంఆర్ఐలో ఆ ఏరియాస్ ఇన్వాల్వ్ అయినాయా లేవా చూసుకుని దాన్ని బట్టి we will proceed further అండి.
ఓకే, ఇంట్రా ఆపరేటివ్ ఇమేజింగ్ అంటే ఇది దీని గురించి ఏం చెప్తారు sir?
Yes, this is the latest అండి. ఇందుట్లో మనం ఒక ఇప్పుడు మనం డిస్కస్ చేసి చూస్తే, నేను ఇందాక చెప్తుంది అంటే pre operatively we'll do all test and we'll feed to the system. కానీ ట్యూమర్ పెద్దది లేదా ట్యూమర్లో వాటర్ ఫ్లూయిడ్ అనేది ఉంది, ప్రెషర్లో ఉంది, ఒక్కసారి ఒక 5 into 6 centimeters tumor, we're talking about mms, ఒక్కసారి ట్యూమర్ని తీసిన వెంటనే బ్రెయిన్ షిఫ్ట్ అనేది జరుగుద్ది అనమాట. సో న్యూరో నావిగేషన్ యాక్యురసీ ఏదైతే ఉందో కొంత ట్యూమర్ తీసిన తర్వాత it will be coming down as the tumor excision progress అయ్యే కొంది. సో అట్లాంటప్పుడు మనకి ఎక్కడైతే మళ్ళీ యాక్యురసీ కావాలి, లేదా ట్యూమర్ ఇంకా ఏమన్నా మిగిలుందా, ఎంత మిగిలుంది, లేదా ఏమైనా బ్రెయిన్ షిఫ్ట్ అయ్యింది అని చూసుకోవటానికి are check చేసుకోవటానికి intraoperative imaging, that could be a CT or an MRI చేసుకొని the same images can be again loaded on to neuro navigation system and we can complete the entire procedure అండి.
అంటే ఆ కణతిని అంటే పూర్తిగా తొలగించడంలో అంటే ఏ విధంగా సహాయపడతాయి సార్?
ఇదేనండి. ఏమన్నా రెసిడ్యువల్ ట్యూమర్ ఉందా మనకి? ఫర్ ఎగ్జాంపుల్ మన ఇనిషియల్ న్యూరో నావిగేషన్లో మనం ట్యూమర్ అంతా తీసామని అనుకుంటాం. కాకపోతే ఆ సిస్ట్ కాంపనెంట్ పోయిన వల్ల బ్రెయిన్ అనేది కొంచెం లోపల, it is a closed cavity కాబట్టి కొంచెం మూమెంట్ అనేది జరిగి ఉంటుంది అనమాట. సో అది ఎంత జరిగింది, ఏంటి, ఏమన్నా రెసిడ్యువల్ ఉందా లేదా, కంప్లీట్ పేషెంట్ అనస్థీషియా నుంచి బయటకు రాకముందలే ఈ ఇంట్రాఆపరేటివ్ ఎంఆర్ఐ అనేది చేసి చూసుకుని we'll be taking out the tumor అండి.
మినిమల్లీ బ్రెయిన్ సర్జరీ అంటే మెయిన్గా ఎంఐఎస్ పద్ధతులు ఎలా పనిచేస్తాయి సార్?
ఎస్,
దీనివల్ల రోగి అంటే ఎప్పటి వరకు అంటే రికవరీ టైం ఎంత పడుతుంది?
ఈ MIS in brain, robotics and MIS, when we say in brain, it is still in developing phase అండి. We'll be using endoscopes, endoscope assisted అని అంటాం. Most common developed thing what we do is and skull base endoscopy అని అంటాం. వేరు ఒక ఫైన్ ఎండోస్కోప్ని నోస్లో నుంచి పంపించి ఆ స్కల్ బేస్లో ఉన్న ట్యూమర్స్ని మనం తీస్తూ ఉంటాం. Most common pituitary tumor, craniopharyngioma or meningiomas అనేవి. అట్లానే సుప్రా ఆర్బైటల్ క్రేనియాటమీస్ అని అంటాం. అంటే స్మాల్ క్రేనియాటమీ ఈ 2 into 3 centimeters or 2 into 2.5 centimeters eyebrow పైన చేసి ఎండోస్కోప్ సహాయతంతో అదే లోపల పక్కకి, బ్రెయిన్ లోపల పక్కకి వెళ్ళి ట్యూమర్స్ కానీ సిఎస్ఎఫ్ లీక్ రిపేర్స్ కానీ చేస్తాము. అట్లానే ఇంట్రావెంట్రికులర్, సో పై భాగం నుంచి వెంట్రికల్ లోపల ఉన్న ట్యూమర్స్ని ట్యూమర్ ఎక్సిషనల్ బయాప్సీ అయితేనేమి, ఏమైనా సిస్ట్లు ఉంటే డీకంప్రెస్ చేయటం, లేదా హైడ్రోకెఫలస్ ఉంటే ఓపెన్ చేసి ఎండోస్కోపిక్ థర్డ్ వెంట్రికులోస్టమీ అని అంటాం. ఇవన్నీ మినిమల్ ఇన్వేజివ్ బ్రెయిన్ సర్జరీస్ చేయగలుగుతామండి.
స్టీరియోటాక్టిక్ మెయిన్గా అంటే ఇది ఎలా ఉంటుంది సార్? అంటే ఇది అంటే ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారో, అది కాకుండా ఇది మిగతా శస్త్రచికిత్సలకి అంటే దీనికి అంటే ప్రత్యామ్నాయంగా ఎలా ఉపయోగపడుతుంది?
స్టీరియోటాక్టిక్ సర్జరీ అనేది మనం ఏంటి అని అంటే బ్రెయిన్ ముందలే ఒక స్మాల్ లీజన్ ఉంది లేదా అతి చిన్న లీజన్ ఉంది, దాని బయాప్సీ కొరకు కానీ, లేదా మన టార్గెట్ చాలా చిన్నది ఉన్నప్పుడు what we are going to do is ఒక XYZ యాక్సిస్లో అనే దాంట్లో మన బ్రెయిన్ని మెజర్మెంట్స్ తీసుకొని ఆ ఫ్రేమ్ని, స్టీరియోటాక్సిక్ ఫ్రేమ్ని అనేది పెట్టుకొని ఆ XYZ axis match చేసుకుంటూ ఆ ఏరియా నుంచి మనం బయాప్సీ తీయటం కానీ, లేదా for example deep brain stimulation surgery అని అంటాం. It is for Parkinson's, not related to tumors. ఆ స్టీరియోటాక్సీ బేస్ మీద మన ఎలక్ట్రోడ్ ప్లేస్మెంట్స్ కానీ ఇవన్నీ చేయడానికి మనకి హెల్ప్ అవుతుందండి.
మెయిన్గా అంటే బ్రెయిన్లో అంటే ట్యూమర్ అనగానే చాలా వరకు అంటే ఇప్పుడు దేనికి బాడీలో ఏమొచ్చినా మనకి సిమ్టమ్స్ అనేవి కనపడతాయి సార్.
అవును,
అంటే వీటిలో అంటే ఇది నా పర్సనల్ క్వశ్చన్, అంటే దీనికి సిమ్టమ్స్ ఎలా కనపడతాయి సార్? అసలు కనిపిస్తాయా అసలు?
డెఫినెట్లీ అండి. మనం విత్ the advances, అది ఇమేజ్ పరంగా అవ్వచ్చు, ఎర్లీ డిటెక్షన్ చేయటానికి కూడా అవ్వచ్చు, లేదా అవేర్నెస్ వల్ల. What we are doing now is the most common is the awareness programs. దీనివల్ల కూడా early detection compare to previously ఇప్పుడు చాలా ఫాస్ట్గా డిటెక్ట్ చేయగలుగుతున్నాం. Availability of health care system, availability of doctors, imaging modalities పెరిగే కొంది, ఫ్రీక్వెంట్ హెడేక్స్, ఎందుకంటే all tumors, anything related to brain starts with an headache అండి. సో హెడేక్ తరచుగా వస్తున్న, అన్కంట్రోల్డ్గా ఉన్న, వాటితో పాటు కొన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ అని అంటాం. అంటే హ్యాండ్ లెగ్ సరిగ్గా బ్యాలెన్స్ కోల్పోతున్నట్టున్న, తిమ్మిరి పడుతున్నట్టున్న, yeah, hand or legs, any hand or leg, single hand అవ్వచ్చు, ఒక సైడ్ హ్యాండ్ లెగ్ అవ్వచ్చు, లేదా all four hands and legs అవ్వచ్చు.
Both legs. Okay okay
తిమ్మిర్లు పడుతున్నా, లాస్ ఆఫ్ బ్యాలెన్స్ అవుతున్నా, లేదా ఫిట్స్ లాగా వస్తున్నా, కంటి చూపు తగ్గుతున్నా, హెడేక్తో పాటు వామిటింగ్స్ వస్తున్నా, గిడ్డినెస్ వస్తున్నా, కొన్ని associated symptoms what we call red flag signs అని అంటాం. అవి ఉన్నప్పుడు we'll do an imaging. Need not be ఉండాలని కాదు, we'll do an imaging and we'll so ఈ అవేర్నెస్ పెరిగే కొంది ఈ జనాల్లో ఎర్లీ డిటెక్షన్ అయ్యిందనుకోండి, we can do a early cure for the patient. In that way ఇదివరకు కంపేర్ టు మీరు అన్నట్టు అంటే 15 ఇయర్స్ ఏదైతే అమ్మో బ్రెయిన్ సర్జరీ ఇంకా మనిషి అనే ఏ లైఫ్ ఉందా అనే క్వశ్చన్ మార్క్ని now we have to taken care of it to a significant extent, and we can give a good quality of life. If we detected early and early treatment will give a good quality life also అండి.
Okay, అంటే మీరు అన్నట్టు 10-15 ఏళ్లలో వచ్చిన ముఖ్యమైన మార్పులని మీరు ఆల్రెడీ చెప్పారు. అంటే ఎన్ని మార్పులు వచ్చినట్టే కొంచెం పేషెంట్కి టెన్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
Yes, definitely brain surgery is a brain surgery.
అంటే మీరు చాలామందిని చూసుంటారు. అంటే సక్సెస్ రేట్ అనే వరకు ఏం చెప్తారు సార్?
Yes, డెఫినెట్లీ అండి. ఈ బ్రెయిన్ పరికరాలతో పాటు ఎక్స్పీరియన్స్ పెరిగే కొంది definitely we are able to give a better cure rate అండి ఇది. కాకపోతే సక్సెస్ అనేది not only pure surgery and technology కాదండి. అన్ఫార్చునేట్లీ ఇంకా బ్రెయిన్ ట్యూమర్లో డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి, గ్రేడ్ 1, 2, 3, 4 అని. గ్రేడ్ 4 అనేది జీబీఎం అంటాం, గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మ్ అంటే this a worst form of brain tumor or brain cancer in simple terms మనం అనాలి అని అంటే, ఈ క్యాన్సర్ ఉన్నప్పుడు మనం ఎంత ఎక్స్పర్టైజల్ సర్జరీ చేసినా, not even in India, I'm talking about whole world scenario అండి, ఎంత ట్యూమర్ ఎంత ప్రిసైజ్గా చేసినా, తర్వాత ఎంత రేడియోథెరపీ ఇచ్చినా, chemotherapy or molecular genetics evaluation and అవి ఇచ్చినా సరే, still we are not able to give a complete or a good amount of life span.
Okay,
Maximum life span after grade 4 is 1.5 year to 2 years average life span we can achieve అండి. స్టిల్ the development process కానీ ఇంకా రీసెర్చ్ కానీ is going on, long way to go when we say about brain cancers అండి.
yes sir. Welcome back. So doctor, ఇప్పటి వరకు అంటే చాలా వరకు మనం హోర్డింగ్స్ అవి చూసే ఉంటాం. అంటే బ్రెయిన్ సర్జరీ అంటే రోబోటిక్స్ పాత్ర రోబోటిక్స్ చేస్తున్నారు అని చెప్పేసి అంటే చాలా విన్నాం మనం. సో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి అని. అంటే బ్రెయిన్ సర్జరీ అంటే రోబోటిక్స్ పాత్ర ఎంతవరకు ఉంది, అంటే భవిష్యత్తులో దీని ఉపయోగం పెరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా?
యా, డెఫినెట్లీ అండి. When we say brain robotic surgeries, మనము లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, యూరాలజీ సర్జరీస్ కానీ, కిడ్నీ రిలేటెడ్ సర్జరీస్ కానీ అవన్నీ అయితే ఆల్రెడీ రోబోటిక్స్ వచ్చినాయి. When we come to brain surgeries, ఇంకా కంప్లీట్ రోబోటిక్ అనేది not available and it is still in research process. For the spine definitely కొన్ని few systems have been develop చేసి ఇప్పుడే స్టార్టింగ్లోకి వచ్చింది. But brain complete robotic surgeries అయితే ఇంకా స్టిల్ not at come అండి. యా, డెఫినెట్లీ ఒక్కసారి రోబోటిక్ సర్జరీస్ అనేది వచ్చిన తర్వాత మన హ్యూమన్ ఎర్రర్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం అనుకున్న 1-2 mm కూడా ఇంకా ఫర్దర్ రిఫైన్ చేసి స్మాల్ హోల్లో నుంచి వెళ్ళి మనం మ్యాక్సిమం ట్యూమర్ రిమూవల్ అయితేనే బెటర్ రిజల్ట్స్ అనేది ఇవ్వగలుగుతామండి. So definitely has a Very good role to play, but a long way to go when it comes to brain robotic surgeries అండి.
ఓకే, ఇప్పుడు వరకు మీరు చెప్పిన అధునాతన పద్ధతులు అన్నీ కూడా అంటే బ్రెయిన్కి సంబంధించి అన్ని సమస్యలకు వర్తిస్తాయా, లేదంటే కొన్ని సందర్భాలకే వర్తిస్తాయా సార్? ఏం చెప్తారు?
ఈచ్ డిజీజ్ is different అండి. దీన్ని వాట్ పేషెంట్కి టైలర్డ్ మేడ్ అని అంటాం. అంటే depending upon that which type of tumor, ఇందాక మనం డిస్కస్ చేసినట్టు గ్రేడ్ 1, 2, 3, 4 అనేది ఉంటుంది. అదే గ్రేడ్ 1 ట్యూమర్ ఎక్కడుంది, ఏ భాగంలో ఉంది, ఏ సైజులో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న సైజ్ ట్యూమర్ ఉంది, దాన్ని we don't have to grade 1 అని అనుకుంటాం. Could be incidentally మనం దేనికో స్కాన్ చేసి ఉంటాము, ఒక స్మాల్ మెనింజియోమా అనేది కార్నర్ లేదంటే మనం దాన్ని we don't have to treat it immediately. అట్లాంటివి కొన్ని లో గ్రేడ్ ఉన్నాయి or an early detect or incidental detect అయినాయి మనము అబ్జర్వేషన్లో పెట్టుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్ 3 మంత్స్కి 6 మంత్స్కి స్కాన్స్ చేసుకుంటూ అదే ట్యూమర్ పెరుగుతుంటేనే దాన్ని మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. లేదు అట్లానే ఉంది అని అంటే we can leave that without doing any intervention. So మనం ట్యూమర్ని బట్టి, లొకేషన్ బట్టి, దాన్ని పెరుగుతున్న దీని రేట్ని బట్టి we will plan the treatment అండి.
ఓకే, అంటే ఇప్పటి వరకు అంటే మెదడుకు సంబంధించి అధునాతన పద్ధతులు కానీ, అంటే ముఖ్యమైన పద్ధతులు కానీ ఏవి ఎన్ని అందుబాటులోకి వచ్చినా కానీ, అంటే జనరల్గా జనాలకి అంటే వాళ్ళకి అంటే అవగాహన కల్పించడానికి మీరు ఎలాంటివి పాటిస్తున్నారు సార్? ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
డెఫినెట్లీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇందా మనం అనుకున్నట్టు జనాల్లో బ్రెయిన్స్ సర్జరీస్ అంటే ఒక భయం అనేది ఉంటుంది. బ్రెయిన్ అండ్ స్పైన్ అన్నా సరే ఒక్కసారి టచ్ చేస్తే చేతులు కాళ్ళు లేకవు, బెడ్ రిడన్ అయిపోతారు అనేది ఇది డెఫినెట్లీ రాంగ్.
ఆబ్వియస్గా.
విత్ మ్యాక్సిమం ఈ టెక్నాలజీ వల్ల కాకపోయినా ఎక్స్పీరియన్స్ వల్ల, because of sharing of knowledge అంటాం, ఒకరికొకళ్ళు మన టీచింగ్స్ దీనివల్ల కూడా కొన్ని కొన్ని పర్టికులర్ వేలో కనుక వెళ్ళి మనం ట్రీట్మెంట్ కనుక అందిస్తుంటే definitely we can give better quality of life అండి. సో వన్ is awareness. అట్లా వచ్చింది, ఎనీ ప్రాబ్లం వచ్చింది వెంటనే మన దగ్గరలో ఉన్న న్యూరో స్పెషల్ ఎవరైనా కన్సల్ట్ అయ్యి take a proper advice and we should follow it. మేము చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఫిట్స్ మెడిసిన్ ఇస్తాం, ఒక 2 months 3 months వాడేసి then they will lose to follow up. దాన్ని స్టాప్ చేయటం, మళ్ళీ వచ్చేదాకో దాన్ని అగ్రివేట్ చేసుకొని రావటం అనేది ఉంటుంది. So better to have a regular follow up. And ఇందా చూసినట్టు ఇన్సిడెంటల్గా ఏమైనా లీజన్స్ డిటెక్ట్ అయినప్పుడు డాక్టర్తో పాటు రెగ్యులర్ ఫాలో అప్ ఉండి వాటిలో అబ్జర్వేషన్, వీటన్నిటి ద్వారా అర్లీ డిటెక్షన్ చేసి అర్లీ ట్రీట్మెంట్ చేస్తే అది నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళకుండా మనకి ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా we can manage that.
Okay, అంటే మీరు ఇందాక మాట్లాడుతూ ఫిట్స్ అన్నారు కదా సార్, అంటే జనరల్గా పెద్దవాళ్ళలో చూస్తామంటే చిన్నపిల్లల్లో కూడా, అంటే చిన్నపిల్లల్లో 5 years 6 years వరకు సార్, అంటే ఈ ఫిట్స్ అనేది అంటే ప్రమాదకరమా sir? What you say about this?
చూడండి, ఇది fits nothing but an electrophysiological activity అని అంటాం. All nerves carry some amount of electricity, మన అందరికీ తెలిసిందే. అది for what's ever reason disturb అయినప్పుడు ఇది సీజర్స్
Is it complicated, sir?
Need not be అండి, నీడ్ not be. కొంతమంది ఏది ఫెబ్రైల్ సీజర్స్ అని అంటాము, అది చిన్నప్పుడు టెంపరేచర్ తోటి వచ్చేది, దానివల్ల మనం భయపడిపోయే రెస్ట్ ఆఫ్ the life వచ్చుద్దని we don't have to take it forward అనమాట. ఆ ఫీవర్ రాకుండా మనం దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత మామూలుగానే బ్రెయిన్లో ఎటువంటి స్ట్రక్చరల్, ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ట్యూమర్ ఏమీ లేకపోయినా సరే, స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీ లేకపోయినా సరే, సర్టెన్ గ్రూప్ ఆఫ్ పీపుల్లో సీజర్స్ can happen అనమాట. వాటికి ప్యూర్ మెడికేషన్ వల్ల కంట్రోల్ చేసుకుంటే that is more than good enough.
What about adults, sir?
Adults onset again definitely the reason ఏంటి underlying. For example post traumatic, me being neurosurgeon, అందరికి తలకి దెబ్బ తగిలిన తర్వాత కొన్ని స్ట్రక్చరల్ డ్యామేజెస్ అన్నీ జరిగి దాన్ని గ్లయోటిక్ ఏరియా అంటే బ్రెయిన్ హీలింగ్ అనేది గ్లయోసిస్ అనే దాంతో అయినప్పుడు అక్కడ అబ్నార్మల్ ఎలక్ట్రిక్ యాక్టివిటీ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. క్రాస్ టాక్ అనేది జరుగుతుంది, ఒక నర్వ్ నుంచి ఎలక్ట్రిక్ ఇంకో నర్వ్కి వెళ్ళిపోయి ట్రిగర్ అయ్యి అది హోల్ బాడీ ఈ సీజర్స్ లాగా చేతులు కాళ్ళు కొట్టుకోవడం అన్ని చూస్తూ ఉంటాము. సో ఆ గ్లయోటిక్ ఏరియా దాన్ని మోస్ట్ ఆఫ్ the medicines తోటి మనం కంట్రోల్ చేయగలుగుతాం.
ఓకే, ఒకవేళ వచ్చింది సార్, వచ్చిన తర్వాత సే పడిపోయారు. సో అలా వదిలేస్తే కూడా ప్రాబ్లమే కదా సార్? అంటే ఏం చేయమంటారు అట్ this time?
so Seizures ఒకసారి వచ్చినప్పుడు we have to first make sure that ఆ చుట్టుపక్కల ఏదైతే ఉందో ఆ తల కానీ చేతులు కానీ వేరే సరౌండింగ్ స్ట్రక్చర్స్కి, మోస్ట్ ఆఫ్ the మేము చూసేది ఏంటంటే బెడ్ మీద ఉన్నోళ్ళు కింద పడిపోయి ఫ్రాక్చర్లు అవటము, లేదా తల వేరే దాన్ని గుద్దుకొని బ్రెయిన్ ఇంజురీ అవటం, ఇంటర్నల్ బ్లీడింగ్, అట్లాంటివి కాకుండా చూడాలి. ఈ మనం we can't just hold the patient and control the seizures. Just safe డిస్టెన్స్లో మనం ఉంటూ వాళ్ళ చుట్టూతో ఎటువంటి సెల్ఫ్ హార్మ్ కాకుండా చూసుకుంటూ ఎయిర్వే అంటే ఒక పక్కకి తిప్పి ఎయిర్వే బ్రీతింగ్ మెయింటైన్ అయ్యేటట్టు చూసి immediate first aid assistance near by hospital తీసుకుని వెళ్ళటం బెటర్.
ఓకే, పూర్తిగా తగ్గే ఛాన్స్ ఉందంటారు?
Definitely and with control of medication మనం ఫాలో అప్లో ఉంటూ what is underlying cause identify చేసి దాన్ని ట్రీట్ చేస్తూ ఏమీ లేకుండా వస్తున్నా సరే విత్ మెడిసిన్స్ తోటి 3 ఇయర్స్ కంట్రోల్ ఉంది అని అంటే neurologist will see the electric activity and slowly reduce the medication will stop.
దీనివల్ల అంటే మెదడు మీద ప్రభావం ఎంతవరకు ఉంటుంది సార్?
డెఫినెట్లీ అండి. ఈ అబ్నార్మల్ యాక్టివిటీ వచ్చేటప్పుడల్లా కొన్ని సర్క్యూట్స్ డ్యామేజ్ ఎట్లాగ అవుతూ ఉంటే మనకి because of any voltage ఉండాలి, బ్రెయిన్ కూడా సమ్ అమౌంట్ ఆఫ్ డ్యామేజ్ అని జరుగుతూ ఉంటుంది. That is the main reason why we don't want this to happen.
Okay, investigations అంటే ఇన్వెస్టిగేషన్స్ ఎలా ఉంటాయి sir?
Coming to brain tumors అండి, most first thing what we do is we'll evaluate clinically అండి. Clinical evaluation when we say చెప్పే సిమ్టమ్స్ ఎంత seriousness, not simple headache is an not always an brain tumor. So associated ఇందా మనం అనుకున్నట్టు ఏమైనా రెడ్ ఫ్లాగ్ సైన్స్, ఏమన్నా వీక్నెస్ కానీ, ఏమన్నా విజువల్ బ్లర్రింగ్ కానీ, లేదా చేతులు కాళ్ళు తిమ్మిరి పట్టడం కానీ, లేదా ఇంబ్యాలెన్స్ అవడం కానీ, అట్లాంటివి ఏమన్నా చూసుకొని అసోసియేటెడ్ సిమ్టమ్స్ దానికి తగ్గట్టు either initial based on availability వస్తుంది CT scan or simple plain MRI. ఒక్కసారి ప్లెయిన్ ఎంఆర్ఐలో చూసి దాంట్లో ఏమన్నా ప్రాబ్లం are tumour ఉందని సస్పెక్ట్ చేసినప్పుడు next we'll go to specific MRIs అండి. That could be a contrast MRI, దాంతోపాటు ఎంఆర్ స్పెక్ట్రోస్కోపీ అని అంటాం. అంటే యా, డెఫినెట్లీ. అదే ఒకసారి ఎంఆర్ఐ అయిపోయింది కదా డాక్టర్ గారు, మళ్ళీ ఎంఆర్ఐ ఎందుకు అని మమ్మల్ని తరచుగా అడుగుతూ ఉంటారు. ఒక simple plain MRI doesn't give much of an information మనకి. ఆ డెఫినెట్లీ అది ఉందా లేదా అనేది చెప్పుద్దండి డిఫెక్ట్. ఒక్కసారి మనకి డిఫెక్ట్ ఉంది, లొకేషన్ ఉంది, అది వాస్కులర్ ఒరిజిన్ అనే దానికి ఎంఆర్ఐ యాంజియోగ్రామ్ ఒక్కోసారి ఉండొచ్చు, లేదా సిటీ యాంజియోగ్రామ్ చేయాల్సిన అవసరం పడవచ్చు. ఆ కాంట్రాస్ట్ ఎంఆర్ఐలో చూసి అది ఏ type of tumor, grade 1, 2, 3, 4 అనేది చూస్తాం. మళ్ళీ అందుట్లో స్పెక్ట్రోస్కోపీ ఇన్ఫెక్షన్కి మళ్ళీ ట్యూమర్కి డిఫరెన్షియేట్ చేయడానికి. అట్లాగే మల్టిపుల్ ఇందాక మళ్ళీ మన న్యూరో నావిగేషన్ ప్రోటోకాల్ అని అంటే where we have a fine thin sections అనమాట. ఆ ఎంఆర్ఐ బేస్ చేసుకొని 3D reconstruct చేసి we'll be able to feed the system. And functional MRIs, మనకి చేతులు కాళ్ళకి సప్లై చేసే ఏరియా ఎక్కడుంది, మాట వచ్చే ఏరియా ఎక్కడుంది, ఇవన్నీ చూసుకోవటానికి definitely depending upon the lesion additional investigations అని చేసి then we can plan a treatment అండి.
Okay.
If it is a smaller lesion, we can plan for observation. Benign lesion, smaller one.
ఎన్ని నాళ్ళు ఉంటుంది సార్? అంటే అబ్జర్వేషన్ అంటే it will take days, sir?
అదే generally and Yeah, generally we'll follow protocol అండి. చిన్న ఉంది, we think it's a benign one, 3 మంత్స్కి, 6 మంత్స్కి, ఫాలోడ్ బై ఇయర్లీ వన్స్ ఒక ఎంఆర్ఐ అనేది చూసుకుంటూ ఆ సీరియల్ ఎంఆర్ఐలో సైజ్ పెరుగుతుందా, బ్రెయిన్లో ఎటువంటి చేంజెస్ చేస్తుంది అనే దాన్ని బట్టి we will plan for the treatment అండి.
SRS అంటే ఏంటి sir?
It is an type of radio surgery అని అంటాం. అంటే మనం ఏదో ఇన్సైజ్ చేసి చేసే సర్జరీ కాదు, మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి.
ఓకే.
It is a focused beam of radiotherapy అనుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్, స్మాల్ లీజన్ ఉంది, డీప్ పార్ట్లో ఆఫ్ బ్రెయిన్లో అవ్వచ్చు, లేదా where surgery is not required at present, or a small surgery చేసిన తర్వాత స్మాల్ రెసిడ్యువల్ ట్యూమర్ అవ్వచ్చు. దానికి ఈ ఫోకస్డ్ హై స్ట్రెంగ్త్ ఉన్న రేడియేషన్ కనుక మనం ఇస్తే it will help in curing the disease అండి. దీన్నే ఎస్ఆర్ఎస్ అని మనం అంటాం. సో మల్టిపుల్ కండిషన్స్ కింద ఇప్పుడు చెప్పినట్టు residual brain tumors, incident brain tumor or eloquent ఏరియాస్లో, బ్రెయిన్ స్టెమ్లో అట్లాంటి వాటిలో ఉన్నాయి where we cannot completely remove them are not accessible, these SRS can be given అండి.
ఓకే, అంటే మెదడుకు సంబంధించి అంటే ముఖ్యమైన పద్ధతుల గురించి, శస్త్రచికిత్స గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేసారు sir. Thank you so much.
Thank you.
ఇదే బట్టి డాక్టర్స్ టైం.